పౌలు శరీరంలో దేవుడు ఉంచిన ముళ్ళు ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా? రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 7వ వాక్యంలో, నాకు శరీరంలో ఒక ముళ్ళు ఉంది, నాకు ఎక్కువ ప్రత్యక్షతలు ఉన్నాయి కనుక నేను హెచ్చిపోకుండా అది సాతాను దూతగా ఉంది, నన్ను నలగగొడుతుంది అని పౌలు గారు చెప్తారు. చాలామంది గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వాక్యంలో, నా స్వహస్తముతో మీకెంత పెద్ద అక్షరములతో రాయుచున్నానో చూడుడి అని పౌలు గారు అన్నారు కాబట్టి పౌలుకు కంటి జబ్బు ఉండేది అని చెప్తారు. ఇంకొంతమంది గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వాక్యాన్ని బట్టి, మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్త మీకు ప్రకటించితనని మీరు ఎరుగుదురు అని వాక్యం ఉంది కాబట్టి అది శారీరక బలహీనత, ఆయనకు కడుపు నొప్పి అని అంటారు. ఇంకొంతమంది రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 10వ వాక్యంలో, క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతల్లో, నిందల్లోనూ, ఇబ్బందుల్లోనూ, హింసల్లోనూ, ఉపద్రవంలోనూ నేను సంతోషించుచున్నాను అని పౌలు గారు చెప్పిన మాటలను బట్టి అది శారీరకమైన ఇబ్బంది కాదు, ఆత్మీయమైన ఇబ్బంది అని అంటారు. అది ఏ ఇబ్బంది అయినా పౌలు గారు ముమ్మారు ప్రార్థన చేస్తే దేవుడు నా కృప నీకు చాలు అనే సమాధానం మాత్రమే ఇస్తారు. బైబిల్ చరిత్రకారులు మాత్రం మొదటి శతాబ్దపు పుస్తకాలను బట్టి పౌలుకు కంటి ఇబ్బంది ఉండేది అనే విషయాన్ని చాలా బలంగా నమ్ముతారు. ప్రతిరోజు వాక్యం చదవండి, దేవుని కృప పొందుకోండి.